మన జీవితంలో కొత్త అంశాలను నేర్చుకోవడానికి, మెమరీని అప్డేట్ చేసుకోవడానికి జరిగే ప్రక్రియలో మతిమరుపు ఒక భాగమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అసలు మనిషి మనుగడకు ఇది అత్యంత అవసరమని తేల్చి చెప్తున్నారు. ఒకప్పుడు మనుషులు గుహల్లో ఉంటూ వేటాడి బతికేవారు. దగ్గరలోని చెరువుల నుంచి నీళ్లు తెచ్చుకునేవారు. ఎప్పుడైనా అలా వెళ్ళినప్పుడు సింహం, పులి వంటి క్రూర జంతువులు కనిపిస్తే ఆ ప్రాంతం ప్రమాదకరమని మెదడులో జ్ఞాపకం అప్డేట్ అవుతుంది. ఈసారి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలని, మరో చెరువు వెతుక్కోవాలని ప్రేరేపిస్తుంది. ఇది మానవ పరిణామ క్రమానికి తోడ్పడిందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మన మెదడులోని కణాల మధ్య ఏర్పడే బంధాలు ఎంత దృఢంగా ఉంటే అక్కడ నిక్షిప్తమైన జ్ఞాపకం అంతగా మనలో నాటుకుపోయి ఉంటుంది. ఏదైనా పనిని ప్రత్యేక శ్రద్ధతో, ఏకాగ్రతతో, ఇష్టంతో చేసినప్పుడు లేదా ఒకే పనిని తరచూ చేస్తూ ఉన్నప్పుడు ఆ అంశానికి సంబంధించిన బంధాలు బలంగా ఏర్పడి జ్ఞాపకంగా మారతాయి. దానిపై ప్రత్యేకంగా ఆలోచించే పని లేకుండా ఆటోమేటిక్ మెమరీగా నిక్షిప్తమవుతాయి. అదే మనం దేనిపైనైనా సరిగా శ్రద్ధ పెట్టకుంటే బంధాలు బలహీనంగా ఉండి జ్ఞాపకం సరిగ్గా నమోదు కాదు. అలాంటి వాటిని మెదడు ఎప్పటికప్పుడు తొలగించేస్తుంది. అదే మతిమరుపు. అక్కడ కొత్త జ్ఞాపకాలను నిక్షిప్తం చేసుకుంటుంది. ప్రతిష్టాత్మక నోబెల్ బహుమతి పొందిన శాస్త్రవేత్త ఎరిక్ కండెల్ తన పరిశోధనలో ఈ విషయాన్ని తేల్చారు. మీరు ఆఫీస్కి రోజు ఒకే దారిలో ప్రయాణిస్తుంటారు. ఆ దారిలో మలుపులు, గుంతలు, దారిలోని చెట్లు, జంక్షన్లు ఇలా అన్ని అంశాలు బలంగా నిక్షిప్తమై ఆటోమేటిక్ మెమరీగా మారతాయి. ఎప్పుడైనా ఆ రోడ్డు వదిలి మరో మార్గంలో ప్రయాణించాల్సి వస్తే మెదడులో మన ప్రయాణ మార్గం మెమరీ మారిపోవాల్సి వస్తుంది. మనం వెళ్లే కొత్త మార్గంలోని మలుపులు, గుంతలు, దారిలోని చెట్లు, జంక్షన్లు వంటివి స్టోర్ అవుతాయి. ఇందుకోసం మన మెదడు మొదటి రోడ్డుకు సంబంధించిన న్యూరాన్ బంధాలను బలహీనం చేసి, అంటే పాత డేటాను కొంతమేర తొలగించి కొత్త వివరాలను అప్డేట్ చేసుకుంటుంది. ఇలా చేయకపోతే జ్ఞాపకాలు చిక్కుముడిపడి సమస్యాత్మకంగా మారతాయి. మతిమరుపు లేకుంటే ఎంతో ప్రమాదకరం కూడా. పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంటే ఏదైనా ప్రమాదానికో భయానక ఘటనకో గురైనప్పుడు ఆ జ్ఞాపకాలు లోతుగా నిక్షిప్తమైపోతాయి. ఆ వ్యక్తులను నిత్యం వెంటాడుతాయి. వారు ఆ ఘటనలు తమ కళ్ల ముందే మళ్లీ మళ్లీ జరుగుతున్నట్లుగా భయోత్పాతానికి లోనవుతారు. మానసిక ఆందోళనలో మునిగిపోయి దారుణమైన జీవితం గడుపుతారు. అదే ఆ జ్ఞాపకాలను మర్చిపోగలిగితే లేదా మరుగున పడేస్తే తిరిగి గాడిన పడతారు.